కూడా వాస్తవ్యులందరికీ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో సక్సెస్ చేసినందుకు, సహకరించినందుకు హాల్ ఓనర్ గారికి ప్రత్యేకంగా అండి, శ్రీ వై శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు చేయూతనిచ్చినటువంటి సౌండ్ సిస్టమ్కే కావచ్చు, ట్రాక్స్ బ్రదర్కే కావచ్చు, అలాగే యూనిట్ మెంబర్స్ అందరికీ, ఆర్గనైజర్ గారికి, తర్వాత లైవ్ ఇచ్చినటువంటి వారికి, ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమము కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అయినప్పటికీ కూడా ఎండింగ్ మాత్రం చాలా శుభప్రదంగా జరిగింది. అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క మైక్ని రమణ గారికి అప్పచెప్తున్నాను.
Thank you అండి.
Thank you madam.
ఇంత మంచి అవకాశం నాకు రమణ గారు ఇచ్చినందుకు thank you అండి. Thank you so much. అలానే నాకు ఈ ఇయర్ని నేను మిర్యాలగూడలో జరుపుకుంటానని నేను అనుకోలేదు. సో ఇక్కడ జరుపుకోవటం మీ అందరి సమక్షంలో నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you అండి. Thank you so much. అలానే అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you, thank you so much.
అదేవిధంగా నా ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. Wish you all the best. Okay,
thank you, thank you.
అందరికీ ఆల్ ఆఫ్ you అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ టోటల్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. రమణ గారు రావడం, నల్గొండ నుంచి మనకు ఇన్వైట్ రావడం, ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
Hello, hello, hello. Hello, hello.
అందరికీ ఒక మార్క్, అందరు ఆల్ సింగర్స్కి హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ మిర్యాలగూడ వాస్తవ్యులు అందరికీ టోటల్గా అందరికీ happy new year, happy new year.
Thank you.
చిన్న అనౌన్స్మెంట్ అండి, పాట ఆపండి. చిన్న అనౌన్స్మెంట్ అండి. మరి ఈ యొక్క వేదికను ఇచ్చి సౌండ్ సిస్టమ్ని సహకరించినటువంటి మరి హాల్ ఓనర్ గారు ప్రత్యేకంగా మనకు నూతన సంవత్సర సందర్భంగా మన నోటిని తీపి చేయుటకు గాను కేక్ పంపించారండి. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి అందరూ వస్తే అందరి ఆధ్వర్యంలో రండి నాన్న, మీరు కూడా రండి, ప్రతి ఒక్కరు రండి రండి రండి.
దా పరమేశ్వరి, దా కేక్ కటింగ్ దా.
సార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉన్నా కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
సురేష్, అశోక్
సార్ అందరు రావాలి. గ్రౌండ్లో ఉన్నట్టు అంటే బయట వేదిక కింద ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అందరి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేద్దామండి. ప్లీజ్ దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇచ్చేస్తా.
మీ సంతోషాన్ని మాతో ఈ కేక్తో పంచుకుంటున్నందుకు గాను చాలా ధన్యవాదాలండి. ఇంతసేపు మమ్మల్ని భరించినందుకు. ప్లీజ్ దయచేసి రండి మేడం, రండి, కింద పైకి రండి, రండి నాన్న, పర్లేదు రండి, రావాలి మీరు కూడా.
రండి రండి.
కట్ చేయండి, మీరే కట్ చేయండి.
కేకుని మాకు ప్రొవైడ్ చేసినటువంటి ఈ ఒక్క ఓనర్ గారే ఈ కేకుని కట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. అందరి చేతుల మీదుగా, అందరి చేతులు తలా ఒక చేయండి.
సార్ పట్టుకుని కాబట్టి
తీసుకోమ్మా.
మీరు పట్టుకోండి సార్ ఫస్ట్.
అది
Happy happy new year, happy new year, happy new year, happy new year. ఒక్కసారి ఫోటోకి నుంచుంటే పాప కింద ఫోటో తీసుకుంటదంట. హ్యాపీ న్యూ ఇయర్ మీకు కూడా. ఒక నిమిషం.
Thank you.
చెప్తా. తీసారా? మేము పడ్డామా?
అందరికి తల
ఎందుకు ఇందులో తీసాడు కదా, ఇవి పంపిస్తాను నేను రమణ గారికి పంపిస్తా. ఇందులో కెమెరాలు తీసాం కదా, నేను అన్ని ఆయనకి సెండ్ చేస్తాను.
పెద్ద కెమెరాతో తీసి
ప్రాబ్లం ఏం లేదు, మీకు ఫొటోస్ అన్ని వస్తాయి.
గ్రూప్ ఫోటో అందరూ ఒకేసారి.
మేడం మీరు కూడా రండి.
పర్లేదు రండి.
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 రైట్. మేడం కూడా వస్తున్నారు.
ఒక నిమిషం,
ఒక్క నిమిషం.
ఫస్ట్ టైం ఇలా మేము జరుపుకోవడం.
నువ్వు ఇటు రారా, ఒక్క నిమిషం నేను వెళ్తాను.
ఓకే
మేడం మీరు కూడా రండి.
అంతేనా? వావ్. మళ్ళీ జెంట్స్ పురుషులు అలా ఉండి మనం స్త్రీలు ఇలా ఉంటే బాగోదు. తర్వాత తీద్దాం మనం.
మేడం థమ్స్ అప్ మీలో ఉందా దమ్ము? పెట్టండి మేడం.
చూడాలంటే ఇంకో ముక్క ఎక్స్ట్రా ఇవ్వచ్చు.
మూవీ
పెట్టండి సార్కి.
కట్ చేసి పెట్టండి.
కాదు సార్, కట్ చేసి
సార్కి ఇచ్చేయండి.
చిన్న ఆగండి.
ఈవెంట్ ఓనర్ గారికి ఇచ్చేయండి ఫస్ట్. ఓనర్ గారికి ఇచ్చేయండి.
ఓనర్ గారికి, ఆర్గనైజర్కి ఇచ్చి మీ చేతుల మీదుగా తినిపించండి.
తీసుకోండి. రమణ తీసుకో, చేతితో తీసుకోండి. మేడం మీరు కూడా తీసుకోండి. తలా రైట్, కట్ చేయండి.
తలా ఒకటి తీసుకోండి మరి.
తలా ఒకటి తీసుకోండి.
మీరు తీసుకోండి సార్, నేను కట్ చేస్తాను. పర్లేదు.
ఆడ
తీసుకోండి.
ఆడ పట్టుకోండి అంతే.
ప్లేస్ అదే కదా, అందుకని అదే చెప్తా. అవునా, ఈ ఊరు కోడలా మీరు?
కదిలిస్తే మేడం తలా ఒకటి తీసుకోండి.
తీసుకోండి సార్. పాప తీసుకున్నాను.
కట్ చేయండి, కట్ చేయండి.
అయ్యయ్యో.
అడుగు తినండి, పై క్రీమ్ కాకుండా ఊరికే సంతోషం కోసం స్వీట్ ఏదో అట్లా టేస్ట్ చేయాలని అంతే, చాలు అంతే.
బ్రెడ్ వరకు తీసుకోండి.
ఎక్కువ తిన్న అసలు ఎప్పటికే గొంతు లేదు.
Happy new year నాన్న.
రేపు ఉంది మళ్ళీ.
Hello.
Thank you, God bless you. ఈ సంవత్సరం అన్నా శీఘ్రమే కళ్యాణం ప్రాప్తిరస్తు.
మొత్తానికి పగలబడి అదరగొట్టింది మీనాడికి వచ్చి గుంటూరు నుంచి.
ఈ సంవత్సరం నువ్వు మ్యారేజ్ చేసుకుంటేనే ఇంటికి వస్తావు,
మరి మా గుంటూరు వాళ్ళతో మామూలు ఉండదు అనుకుంటున్నావా?
గుంటూరు జిల్లా ఘాట్ సరుకు.
అర్థమైందా? అవసరమే.
అమ్మ చాలు వద్దు, గొంతు అసలు ఎప్పటికే గొంతు పోయింది.
ఓకే, గాడ్ బ్లెస్ you. నేను ఇక్కడ ఈవెంట్లో ఉన్నా.
స్వీట్ ఎక్కువ తిన్నాను అసలు. చూడు బ్యాలెన్స్ ఇప్పుడే అయిపోయింది, ఈ రోజు అయిపోయింది చూడు దరిద్రం.
పని అయిపోయింది.
అంటే మేము తింటాం
అది విషయం చెప్దామని మా ఆయన ఫోన్ చేస్తే ప్రీపెయిడ్ అన్న.
చెల్లె ఫోన్ చేసి తీసుకోండి.
తీసుకోండి అసలు.
మీరు తింటే ఆన్ చేయొచ్చు సార్.
ఒకటి అయిపోయింది.
పరమేశ్వర్ గారు మీరు ప్రత్యేకంగా తీసుకోవాలి. నాని హ్యాపీ న్యూ ఇయర్ నాని.
ఉల్లిపాట, రబ్బర్ గాజులు రెండు పక్కన పట్టిస్తే
ఇక్కడ సార్ వాళ్ళు దింపుతారంటలే, ఇక డాడీని ఏమొద్దను దింపేసిపోతారు నాన్న అట్నే. హలో, ఇప్పుడు వెళ్తున్నా, ఇగో కేక్ కటింగ్.
చెక్క చెక్క పున్నరా ఉన్నాయి పాడతాను.
ఒక్కొక్క పాట తలా పాట అయిపోద్ది.
ఎవరు తిననంటారు? వద్దంటారు. తీసుకోండి, తీసుకోండి. ఓహో, తీసుకుపోతారా? సరే, ఇది ప్యాక్ చేయాలా?
ఇదంతా ఈ క్రీమ్ అంతా మీకే.
పున్నరా ఉన్నాయా?
సరే, పట్టుకోనుగా.
చెక్క చెక్క పాట పాడదాం. చెక్క చెక్క పాట పాడదాం.
పక్కన పెట్టి మేడం, తీసుకున్నా.
అన్నా రబ్బర్.